నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ రెండు రకాలుగా అవకాశం కలిగిందని చెప్పవచ్చు. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాసనమండలిలో ఒక బలమైన నాయకుడు దొరికాడు. తాజాగా విశాఖ ఉమ్మడి జిల్లా స్థానిక ఎమ్మెల్సీ ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినటువంటి బొత్స సత్యనారాయణ రూపంలో దొరికాడని చెప్పవచ్చు, బలమైనటువంటి నాయకుడు. అయితే ఓటమి పొందిన తర్వాత ఆయన గ్యాప్ వచ్చింది అనుకుంటే తిరిగి మండలి ద్వారా శాసన వ్యవస్థలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి శాసన మండలిలో బలమైనటువంటి వాదనను వినిపించేటటువంటి సరైన నాయకుడు లేడు శాసన మండలిలో. అయితే వైసీపీ మండలిలో బలంగానే ఉంది, చైర్పర్సన్ కూడా వైసీపీనే. కాకపోతే శాసన మండలిలో బలంగా మాట్లాడేటటువంటి నాయకుడు, వాదన చేసేటటువంటి నాయకుడు కరువయ్యాడు. ఇప్పుడు ఆ లోటును బొత్స సత్యనారాయణ తీర్చేటటువంటి పరిస్థితి. కాబట్టి ఆ లోటును ఆయన తీర్చగలడు. గత 30-40 సంవత్సరాల నుంచి కూడా ఒక నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేస్తున్నాడు, అనేక రకాలైనటువంటి మంత్రి పదవులు చేసున్నాడు, ఆ అనుభవం ఉంది, బలమైనటువంటి క్యాండిడేట్ కాబట్టి అందరికీ పరిచయస్తుడు. కాబట్టి అప్పటికప్పుడు ఆ అనుభవం ద్వారా ఆయన ఈ మంత్రులు కానీ లేకపోతే ఎవరైనా సరే క్వశ్చన్ చేసేటప్పుడు పాయింట్ టు పాయింట్ వాళ్ళని క్వశ్చన్ చేయగలిగేటటువంటి వ్యక్తి, అప్పటికప్పుడు వ్యూహాలు సిద్ధం చేసుకోగలిగినటువంటి వ్యక్తి. కాబట్టి అట్లాంటి బలమైనటువంటి నాయకుడు దొరికాడు. కాబట్టి ఇది రెండో విధంగా ఇది సంతోషించవలసినటువంటి విషయం. అయితే వైసీపీ ఆయన్ని నిర్ణయించడం ఈ విధంగా వైసీపీ కలిసి వచ్చిందని చెప్పవచ్చు. అయితే మరి బొత్సకి కలిసి ఫెచ్చింగ్ అయ్యింది అంటే ఏంటంటే, బొత్స సత్యనారాయణ గారికి ఇంతవరకు ఓటమి చెందిన తర్వాత ఇక రాజకీయ గ్యాప్ వచ్చింది అనుకున్నటువంటి సందర్భంలో మళ్ళీ శాసనమండలిలో అడుగు పెడుతూ మళ్ళీ దాన్ని ఆయన తాలూకా యాక్టివేషను మళ్ళీ నిరూపించుకునేటటువంటి అవకాశం వచ్చింది కూడా. కాబట్టి ప్రభుత్వం పరంగా ఏమైనా తప్పులు జరిగినా ఏమైనా చేసినా కానీ దాన్ని పాయింట్ టు పాయింట్ చెప్పగలిగేటటువంటి అవకాశం ఆయనకి సరైనటువంటి అవకాశం ఇప్పుడు ప్లాట్ఫామ్ దొరికింది. కాబట్టి దీన్ని ఏ విధంగా వినియోగించుకుంటారో చూద్దాం. నమస్తే.